నేనేదో నా సినిమా చేసుకుంటుంటే శివాజీ గారు ఒక చిన్న ప్రోగ్రాం ఉంది చేస్తారా? ఎవరిదమ్మా? అదేనండి మందేనండి ఈటీవీ విన్. సో సినిమా చేయాల్సిన వాడిని నన్ను ఇంటర్వ్యూ చేసే స్థాయికి పెంచావా అమ్మా అన్న. అంటే లేదు, నాకు సరదా, వాళ్ళకి తెలుసు. ఎందుకంటే ఈటీవీ అంటే it's like family. E T V Win ఆ టీం కానీ వాళ్ళందరూ పిలిచి అడిగారు. సరదాగా అనిపించింది. ఎందుకంటే ఇందులో కోర్టులో చేసిన ఓ దొంగనా కొడుకున్నాడు, అలాగే ఓ సెన్సేషన్ సందీప్ రాజ్. నిజంగా అందరికీ కనెక్ట్ అయ్యారు. నైన్టీన్ టూ థౌజండ్ నైన్టీన్లో కరోనా తర్వా కరోనా డేస్ నుంచి బాగా కనెక్ట్ అయ్యారు మీరు. సడన్ కలర్ ఫోటో అనే సినిమా చేశారు, నేషనల్ లెవెల్లో గుర్తింపు వచ్చింది. అది నిజంగా తెలుగు వాళ్ళందరికీ కూడా ప్రైడ్, అందులో బెదరాడ వాళ్ళకి ఇంకా ఎక్కువ. ఓ హిట్ సినిమా తీశారు, మళ్ళీ ఇంకొక మా సుమా గారి అబ్బాయితో సినిమా చేస్తున్నారు మోగ్లీ అని. మీరు ఈ ప్రొడక్షన్లో ఈ ఎయిర్ అనే ఒక కథ తీసుకున్నారు, ఆల్ ఇండియా ర్యాంకర్స్ అని పెట్టారు. ఇది నిజంగా ఆల్ ఇండియా ర్యాంకర్స్ కదా, లేదంటే ముగ్గురు దొంగనా కొడుకులు కదా? ఇందులో మీకు మీ మీరు టెంప్ట్ అయినటువంటి పాయింట్ ఏంటి ఈ కథలో? ఎయిర్ అని చెప్పగానే డైరెక్టరు మీరు టెంప్ట్ అయిన ఇష్యూ ఏంటి అసలు?
సో నాకు ఆ ఇంటర్మీడియట్ సెటప్ అన్నది ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది సార్. నాకు అకాడమిక్ పరంగా మాట్లాడుతున్నట్టు అందులో ఉన్న కాన్ఫ్లిక్ట్ కూడా ఇన్బిల్ట్ ఇంటర్మీడియట్ వాళ్ళు కనెక్ట్ అయ్యేలాగానే ఉంది. ఒక లవ్ స్టోరీ ఏదో దాన్ని బేస్ చేసేసుకొని ఇంటర్మీడియట్ చెప్పడం కాకుండా చాలా కనెక్టివిటీ కనిపించింది ఇందులో. నేను కూడా అదే బ్యాక్డ్రాప్ నుంచి నేనే అదే చదువుకొని రావటం వల్ల. ఇంకొకటి ఏంటంటే సార్, నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆల్ ఇండియా ర్యాంకర్స్ అని చెప్పగానే నాకు ఫస్ట్ గుర్తొచ్చింది ఏంటంటే మనకి సమ్మర్ రాగానే టీవీలో ఒకటి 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 రెండు రెండు అది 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 వినుంటాం కదా. అంటే తెలుగు ఇళ్లల్లో ప్రతి ఒక్కళ్ళకి ఉండే ఫ్యాసినేషన్ ఐఐటి ఎంసెట్ ఈ ర్యాంకులది అందరికీ బాగా వినిపించే పేరు అది.
అవును,
కానీ మన వాళ్ళు ఎవరు ఇప్పుడు దాకా చెప్పలేదు. సో ఇది పట్టుకుంటే గట్టిగా వెళ్తుంది అని అయితే నమ్మి ఇంకా దిగాం సార్, ఆ కనెక్టివిటీ ఉంటుంది అని.
అప్పుడే టెన్త్ క్లాస్ వరకు గాలినా కొడుకుల్లా తిరిగి, ఆ తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మా ఎక్స్వైజీ కాలేజీలో చేరిన తర్వాత వీళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, ఇలాంటి పరిస్థితుల్లో నుంచి వచ్చినటువంటి ఒక ముగ్గురు దొంగనా కొడుకుల కథ అని మీరు చెప్పిన తర్వాత నాకు అర్థమైంది. అందులో వాడికి ఎందుకు లేని వదిలేసా ఆ సినిమా వరకు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు వీడు ఇదే పరిస్థితి ఇందులో ఎరా?
ఈసారి నేను హ్యాండిల్ చేస్తాను
మీరు హ్యాండిల్ చేశారా? ఆహా, ఏంట్రా అక్కడ కూడా ఇదేనా?
మంగపతి టూ సార్. లే లేదు సార్, అదేం లేదు సార్.
ఏంటి మరి
అంటే ఏం లేదు సార్, ఒక ముగ్గురు పిల్లలు ఒక్కొక్క ఏరియా నుండి
నువ్వు పిల్లాడివేంట్రా? పిల్లలు అంటే పద్ధతిగా చదువుకుంటారా?
అది చదువుకోవడానికి వెళ్ళిపోయాను సార్, మీరు కొట్టారనేసి.
కోర్టు క్లైమాక్స్లో వెళ్ళాను కదా సార్, ఎయిర్కే వెళ్ళింది. అర్జున్, ఇమ్రాన్, రాజు, ఏఐఆర్ సార్, అదే సార్ ఏఐఆర్.
వాళ్ళు చెప్తారులే నీ సంగతి చెప్పు.
సో
అదే అది నాకు అర్థమైంది, గాలి నా కొడుకులని అర్థమైంది. చెప్పు ఏంటి ఇందులో నీ పొజిషన్ ఏంటి, నీ పరిస్థితి ఏంటి?
పరిస్థితి ఏం లేదు సార్, అంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో నుండి వచ్చిన ఒక అర్జున్ లాంటి క్యారెక్టర్ సార్. అర్జున్ అనే ఒక క్యారెక్టర్ ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుండి వస్తాడు సార్. వీడి అంబిషన్ ఏంటంటే టెన్త్ క్లాస్ నుండి ఒక అమ్మాయిని ఇష్టపడతాడు. వీడికంటే ఒక క్రష్ ఉంటుంది అనమాట సార్.
మారవా వేరా, నువ్వు మారవా, తన్నాల్సిందేనా నిన్ను?
సో నాకంటే ఒక క్రష్ ఉంటుంది. వీడి మైండ్ సెట్ ఏంటంటే సార్, అంటే నా క్రష్ ఎక్కడ ఎక్కడ జాయిన్ అయితే, ఏ కాలేజ్లో జాయిన్ అయితే నేను అక్కడే జాయిన్ అవ్వాలనేసి, ఆ అమ్మాయి ఎక్కడ చేరితే అక్కడ చేరాలనే అంబిషన్.
ఆ అమ్మాయి ఎక్కడ చేరితే అక్కడ. నీ దరిద్రానికి అమ్మాయి బాగా చదువుకునే దాంట్లో జాయిన్ అయింది.
సో దాని తర్వాత జరిగే కాన్ఫ్లిక్ట్ నా నా క్యారెక్టర్ ఆర్క్లో ఉంటుంది సార్. సార్
అవునరా, ఆటోలో వాడెవడో ఆడు ఆటో డ్రైవర్, ఆడి పని ఆడు చేసుకుంటున్నాడు. ఆయన ఏంట్రా గోగుతున్నాను అన్నా, నువ్వు ఆటోనే కత్తోలేదు, ఇంతమంది ఇంటర్మీడియట్ అమ్మాయిలు ఎలా పడుతున్నారన్నా నీకు?
అంటే సార్ యాక్చువల్లీ ఆ త్రూ అవుట్ సీన్ చూస్తే లేదు సార్, అలాంటి ఐడియాలు ఏం లేదు సార్.
ఆటో వేద్దాం అనుకున్నావు నువ్వు కూడా? మరి ఎందుకు అడిగావు?
అంటే నేనేదో కంగారులో ఆడ ఆడ ఆటో ఎక్కుతాను సార్. అతను ఆటో ఎక్కితే సడన్గా ఉంటాయి కదా సార్, అంటే వైజాగ్లో మనం చాలా చూసాను, అంటే నేను చూసాను సార్ పర్సనల్లీ వైజాగ్లో సార్.
వైజాగ్ ఏంట్రా, నువ్వు ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ జిల్లాల్లో ఏ టౌన్లో పట్టినా షేర్ ఆటోలో పట్టితే ఎవడ పట్టినా ఇదే కథ ఉంటుందిరా.
సార్ అంటే సార్ అదే డెక్కులు పెట్టుకొని ఒక అమ్మాయి ఎక్కితే ఇంకెవరు ఎక్కించుకునే వాళ్ళు కాదంట ఆ ఆటోలో. సో అలాంటి ఒక అమ్మాయిని ఎక్కించుకునే వాళ్ళు.
ఓన్లీ అమ్మాయిల్ని ఎక్కించుకునేవాళ్ళు. అది
సో అలాగే ఒక ఆటో వెళ్తూ ఉంటుంది, నేను ఏదో కంగారులో ఆటో ఆపుతాను. సో ఆ సీక్వెన్స్ ఏదైతే జరుగుతుందో అప్పుడు అడుగుతాను అనమాట, ఏంటన్నా అన్న అదే అదే సార్ ఆటోలో వెళ్తున్నప్పుడు ఆ సీక్వెన్స్లో అంటే సార్ మళ్ళీ ఏది చెప్తే ఏది లీక్ అయిపోద్ది అన్న భయంతో,
డైలాగ్ దొబ్బింది, ప్రాంప్టింగ్ కావాలి, ఇది వంక, ఇది వంక.
ఏది చెప్తే ఏదో లీక్ అయిపోద్ది కదన్న. సో
ఏందన్నా ఏ ఊరు?
హైదరాబాదే సార్.
హైదరాబాదా? అంతకుముందు
ఇక్కడే పుట్టాను సార్, హైదరాబాద్.
ఇక్కడే పుట్టావా? ఏంటి మరి
ఇప్పుడు అర్థమవుతుందా మంగపతి గారితో ఎలా
ఏముంది సార్?
ఏం పేరు సినిమాలో?
జయతీర్థ సార్. ఇమ్రాన్.
ఇమ్రానా? ఏంటి మరి?
ఏముంది సార్, ఇంటర్వ్యూకి వచ్చాను, భయం వేస్తుంది.
అదే అదే ఎందుకు భయం ఎందుకమ్మా? సో నువ్వు కూడా నువ్వు కూడా అమ్మాయి కోసమే జాయిన్ అయ్యావా?
అంటే మా సీనియర్ అంటే
మరి నీ నీ నువ్వు చదువుకోవడానికి వచ్చావు.
లేదండి, నేను చదువుకోవడానికి.
ఆడు రియల్ లైఫ్ క్యారెక్టర్
అంటే మరీ రియల్ లైఫ్ కాదు కానీ నార్మల్.
ఏంటి నీ క్యారెక్టర్ ఏంటి సినిమాలో?
అంటే దీంట్లో ఒక ఊర్లో ఉండే అబ్బాయి తండ్రి తండ్రి ఏది చెప్తే వాడు వింటూ ఉంటాడు. అంటే బాగా చదువుకుంటాడు, టాపర్. అంటే అక్కడ టెన్త్ తర్వాత ఏంటో ఏం చేయాలో కూడా తెలియదు. అట్లాంటి టైంలో ఒక వాళ్ళ మ్యామ్ ఉంటుంది. వాళ్ళ మ్యామ్ ఐఐటీలో జాయిన్ అవ్వరా, ఐఐటీలో జాయిన్ అవుతే ఆల్ ఇండియా ర్యాంక్ వస్తుంది, నువ్వు చదువుకోవచ్చు, చాలా స్కోప్ ఉంటుంది అని చెప్పే దాంట్లో ఆ డైరెక్షన్లో నేను వెళ్తా అని చెప్పేసి.
ఇప్పుడు ఏం అడగాలి తెలుసా? మేడం ఇన్ని తెలిసిన మీరు ఎందుకు మేడం ఆల్ ఇండియా ర్యాంకర్ అవ్వలేకపోయారని అడగాలి కదరా.
అంటే మరి ఊర్లో చదువుకున్నాను కదా సార్, ఆ బ్రెయిన్ నాకు.
అడగాలరా, చెప్తారా. ఇదో బిజినెస్ అయిపోయిందిరా సినిమానే. సినిమానే బిజినెస్ అనుకున్నాం, సినిమాని మించిన బిజినెస్ ఎడ్యుకేషన్ వ్యాపారం. అది మాత్రం అంటే నా నా బాధ ఏం లేదు. మీరు ఆ వయసులో చేయాల్సింది అంటే ఇంటర్మీడియట్ వయసులో మీరు తెలుసుకోవాల్సిన ప్రపంచం చాలా పెద్దది, వాళ్ళు చెప్పాలనుకున్న ప్రపంచం చాలా చిన్నది. మనిషి బ్రెయిన్ ఎదిగే కొద్దీ మెచ్యూరిటీ వస్తుంది. ఆ ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత ఆ పిల్లల బ్రెయిన్ని అక్కడే స్టక్ స్టక్ అయ్యేలా చేస్తున్నారు. అది చాలా ప్రమాదకరం. ఇప్పుడు క్లాస్లో నాకు ప్రతి క్లాస్లో అరవై డెబ్బై మంది ఉండేవాళ్ళు కదా. పోనీ వీళ్ళు ఏం చేస్తారంటే బాగా మేధావులు, వీళ్ళు బాగా చదువుకున్న బాగా బట్టి బాగా పడతారనే వాళ్ళందరూ ముప్పై మందిని కలిపి ఒక సెక్షన్లో వేసేవాళ్ళు. ఈ ముప్పై మంది తెలివితేటలు మామూలు మామూలు కాలేజీలు, బయట గవర్నమెంట్ కాలేజీలు, ఎయిడెడ్ కాలేజీల్లో పిల్లలతోటి వాళ్ళ ఐక్యూ లెవెల్స్ అంత ఉండవు. ఎడ్యుకేషన్లో ఉన్న ఎడ్యుకేషన్ వరకు అంతవరకు ఏది ఏదైతే బుక్స్లో ఉంటుందో ఆ బుక్ నాలెడ్జ్ తప్ప స్ట్రీట్ స్మార్ట్ ఉండరు. ఇదైతే ఛాలెంజ్. నేను నేను నిజంగా కూడా ఏ ఎడ్యుకేషన్ సంస్థతోనైనా ఛాలెంజ్ చేస్తున్నా. ఇది ప్రమాదకరం. భారతదేశం బాగా యంగ్స్టర్స్ ఉన్న దేశం. దీన్ని మ్యాక్సిమం ఒక వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము ఒక గొప్పగా చదువుకునే వాళ్ళందరినీ తయారు చేస్తున్నామని. ఇక్కడ కావాల్సిన చదువు కాదు, చదువు కన్నా ముందు ముఖ్యంగా తెలుసుకోవాల్సిన చదువు కన్నా ముందు సమాజం గురించి నేర్చుకోవాలి. ఆ పిల్లలు కరెక్ట్ ఏజ్లో వాళ్ళని ఆ రూముల్లో పెట్టేసి బంధించేసి సమాజం గురించి ఆలోచించే అవకాశం వాళ్ళు ఇవ్వట్ల, వాళ్ళు ఇవ్వట్ల, తల్లిదండ్రులు ఇవ్వట్ల. ఇది అత్యంత ప్రమాదకరం. సో ఇందులో నుంచి వచ్చినటువంటి అలాంటి తల్లిదండ్రుల నుంచి వచ్చినటువంటి ఒక వ్యక్తి నువ్వు, అంతే కదా?
అలాంటి తల్లిదండ్రులు కాదు.
కాదు కాదు నాన్న, సినిమాలో అంతే కదా
అదే సార్, అది సినిమాలో కూడా అలాంటిది కాదు. నేనే ఫోర్స్ చేసుకొని ఇలాంటి పెద్ద కాలేజ్లో చదువుకొని ఐఐటి అంతే.
చదువుకోవాలి, అది ఇన్ఫ్లుయెన్స్. ఎందుకంటే నీ ఫ్రెండ్స్ ఎవరు వెళ్ళి ఉంటారు, మ్యామ్ చెప్పింది నీకు చిన్నప్పటి నుంచి నూరిపోసింది మ్యామ్, అంతేనా?
లేదు మ్యామ్ ఐఐటి
అంతే కదా. మరి హాస్టల్లో ఏం చేసావు?
హాస్టల్లో వీళ్ళలాంటి ఫ్రెండ్స్ తగిలాక
గాలి నా కొడుకులు తగిలారు,
మొత్తం గాలి గాలి
గాలి గాలి.
మొత్తం పోయిందా? మొత్తం పోయిందా?
అంతే. మీరు అన్నట్టు నిజంగా అది ఏదైతే మీరు అన్నారు కదా సార్ ఇందాక, ఒక అంటే ఇప్పుడు ఎయిర్లో కూడా అలాంటి ఒక ఇది చూపిస్తాం సార్. అంటే బాగా చదివే వాళ్ళని ఒక సర్టన్ సైడ్లో చూపిస్తారు, బాగా చదవని వాళ్ళని ఒక సైడ్లో పెడతారు కదా సార్. సో వాళ్ళకి ఎలాంటి అయితే మోటివేషన్ ఉంచి ఒక క్యారెక్టర్ ఏదైతే ఉందో అది చైతన్యరావు అన్న ఇది చేస్తున్నారు సార్.
అదే అదే అదే.
సో చైతన్య అన్న who is the one మమ్మల్ని మోటివేట్ చేసి తర్వాత
అవును, ఎందుకు అతను ఎందుకు ఆ గుండు అతను అలా కొడతాడు మిమ్మల్ని?
సార్ ఇన్ఛార్జ్గా
మేము చేసే మేము చేసే తీట పనులకి
అంటే సార్ ఈ తీటగాల్ని తో కంట్రోల్లో పెట్టడానికి ఇంకొక పెద్ద తీట అన్నయ్య మీకు జీవనన్న
కంట్రోల్లో పెట్టడానికి
ఆయన ఏంటి సూపర్వైజరా హాస్టల్లో?
గురించి లేదు సార్, ఫ్లోర్ ఇన్ఛార్జ్ ఉంటారు కదా sir, floor Incharge
floor incharge.
sir అది ఏంటనంటే మాకు మేము చూసేవాళ్ళం ఆ కాలేజెస్లో ఇలా ఫ్లోర్ ఇన్ఛార్జ్లు అందరినీ రౌడీని తీసుకొచ్చి పెట్టేవాళ్ళు రౌడీలాగా. సో వాళ్ళకి అసలు అంటే వాళ్ళు లిటరల్లీ
కొంచెం ఆ బాడీ
అంటే నేను నేను
టెన్త్ పాస్ కూడా ఉండేవాళ్ళు కాదు వాళ్ళు, వాళ్ళు కొట్టడం.
నేను కాలేజ్ నేను నేను జాయిన్ అయినప్పుడు నేను జాయిన్ అయినప్పుడు హాస్టల్లో వార్డెన్ కనుక సూపర్వైజర్ ఒకడు ఉండేవాడు.
సార్ అవునవును అంతే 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 మారింది.
వాడే అయి ఉంటాడు ఫ్లోర్ ఇన్ఛార్జ్ అంటే. ఇప్పుడు ఆడి పదం అలా పరిణామ క్రమంలో మారింది ఆ పేరు.
ఇన్ఛార్జ్
ఫ్లోర్ ఇన్ఛార్జ్ అని సూపర్వైజర్ కరెక్ట్.
ఫ్లోర్ ఇన్ఛార్జ్ సూపర్వైజరా.
అలాగా వాళ్ళకి ఏంటనంటే వాళ్ళకున్న ఒకే పని ఏంటంటే పేకటం, చేతులు మంచి రఫ్గా పెట్టుకొని వస్తారు వస్తారు భయపెట్టడం అంతే, భయపెట్టడం అంతే అంతే.
భయపెట్టడం, పిల్లలు భయపెట్టేవాడిని పెడతారు ఆ పొజిషన్లో.
చేతిలో కర్ర ఉండాలి, ఆ చెక్స్ షర్ట్లు, అప్పుడే ఆ ఊరు నుంచి వచ్చి ఉంటారు కదా మంచిగా. అంటే వాళ్ళు అంటే వాళ్ళు వస్తుంటే దూరం నుంచి ఆ నూనె వాసన అర్థమైపోయింది, ఆముదం వాసనతో అన్నట్టు మంచి భలే ఉండాలి. అంటే ఇప్పుడు నేను చదువులేకపోతే నేను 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 ఫ్లోర్ ఇన్ఛార్జ్ అయ్యేవాడిని డెఫినెట్గా అక్కడ ఉండి ఉంటే.
నిజమే.
సో ఈ పర్సనాలిటీ వేసుకొని
నేను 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 పేర్లు చెప్పనులే కానీ కాలేజీ పేర్లు అవి చెప్పలేను కానీ బాగోదు. నేను టెన్త్ అయిపోగానే కోచింగ్ చేరాను, చాలా బలవంతంగా. నేను బలవంత పెట్టి చేరితే అక్కడ మాకు హాస్టల్ ఉండేది. హాస్టల్లో వార్డెన్ ఉండేవాడు, ఓనర్ గారికి తమ్ముడు ఆయన. అతను అక్కడ వంట ఆమెను ఒక ఆమెను గోకేవాడు. ఇలా ఇలా మాకందరికీ అతని వీక్నెస్ అర్థమైంది. అర్థమైన తర్వాత బాగా కొట్టేవాడు కూడా. టెన్త్ క్లాస్ పిల్లలే కదా, కొట్టేవాడు. కొడితే ఏం చేసాడంటే ఒక నైటు చక్కగా కూర్చొని మందేస్తున్నాడు, మందు పోసుకొని తాగుతున్నాడు. తాగుతుంటే కరెంటు తీసేసాము. ఆ తర్వాత ఏం జరిగిందో తెలియదు, పెద్ద పెద్ద సౌండ్లు వచ్చినాయి, దుప్పటేసాము, పిచ్చ కొట్టుడు కొట్టేసాము. నిజంగా పిచ్చ కొట్టుడు కొట్టాం. కొట్టిన తర్వాత పాపం కొట్టిన వాళ్ళని కాకుండా చదువుకునే పిల్లల్ని పట్టుకున్నారు వాళ్ళు. అంటే అంత కసిగా బిహేవ్ చేసేవాళ్ళు వాళ్ళు. ప్రతి వాడికి కోపం వచ్చేది.
వాడేం చదివాడు అంటే మళ్ళీ చెప్పరు. మళ్ళీ పోనీ ఆల్ ఇండియా ర్యాంకర్ని పెట్టాలి కదా అక్కడ కూడా, అలా పెట్టరు. ఎందుకంటే వాడికి సెన్స్ ఉంటుంది, వాడికి సెన్స్ ఉంటుంది ఖచ్చితంగా.
కరెక్ట్ correct correct correct.
పిల్లలు ఎంత స్ట్రెస్కి గురవుతున్నారు, మనం వాళ్ళకి ఎంత చక్కగా, అదే చైతన్యరావు అన్నారు ఆ క్యారెక్టరు, అలాంటి
అదే వాళ్ళు వస్తే సెన్స్ మాట్లాడేస్తారు. వాడు పడుకున్నాడు అంటే ఫోన్లే పాపం పొద్దున్న నుంచి ఆరింటి నుంచి పడుకున్నాను అనుకోండి, కొట్టడం కావాలి ఇమీడియట్ కొట్టి.
ఏంటి గురు మరి పొద్దున్నే ఆరింటికి నాలుగున్నరకు లేపి వాళ్ళని
సార్ మా timing sir morning six to night ten thirty. నేను చదివింది morning six to night ten thirty. ఫైవ్కి సాంగ్స్ పెట్టి లేపుతారు.
అంటే సెవెంటీన్ అవర్స్,
అవును.
సెవెంటీన్ అవర్స్. నీ అమ్మ భూమి మీద ఎవడన్నా చదువుతాడు రా అలాగ మనిషి అనేవాడు? ఏం మనుషులు రా మీరు? నీ.